ఇక నుంచి పింఛన్లు లేదంటే సంక్షేమ పథకాలు అందరికీ ఇవ్వాలనుకోవట్లేదట రాష్ట్ర ప్రభుత్వం. నేరస్తులకు కట్ చేయాలి అని అనుకుంటుందట. ఇది ఇక్కడే కాదు, యోగి ఆదిత్యనాథ్ కూడా యూపీ లాంటి చోట్ల కూడా అమలు చేస్తున్నారట. ఇప్పుడు ఆ దిశగానే ఇక్కడ కూడా నేరగాళ్లపై కఠిన చర్యలు తీసుకునే దిశగా సంఘ విద్రోహులకు, నేరగాళ్లకు సంక్షేమం కట్ చేయాలి అనే ఆలోచన చేస్తుందట. తాజాగా ఇది కూటమి ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకోబోతుందట. ఎందుకు అంటే ప్రభుత్వ ఖర్చులతో అరాచక శక్తులను, సంఘ విద్రోహ శక్తులను పోషించాలా? రైట్, పోషించకూడదు వాస్తవానికి. దీనిపై ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతుందట. ఉత్తరప్రదేశ్లో యోగి సర్కారు ఇదే మోడల్ అమలు చేసిందంట. ఆ కోణంలోనే ఇప్పుడు ఆలోచిస్తుందట రాష్ట్ర ప్రభుత్వం కూడా. నేరగాళ్లను కట్టడి చేయకపోతే ఆంధ్రప్రదేశ్ ఒకప్పటి ఉత్తరప్రదేశ్, బీహార్లా మారే ప్రమాదం ఉంది అని ఆందోళన వ్యక్తం అవుతుందట. ఈ పరిస్థితిని నివారించే ఆలోచన అయితే చేస్తున్నారట. అంటే ఇప్పుడు ఇదే ఇందులో కీలకమైన అంశం కూడా ఏంటనేది ఆలోచించాలి. ఇప్పుడు ఈ మార్గాల మీద దృష్టి పెడుతున్నారట. అంటే యూపీలో గ్యాంగ్స్టర్లు, రౌడీలు, నేరగాళ్లపై ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కఠినమైన చర్యలు తీసుకున్నారట. ఎన్కౌంటర్లు, బుల్డోజర్లతో నేరగాళ్ల గుండెల్లో వణుకు పుట్టిస్తున్నారు. రౌడీ షీట్లు నమోదైన వారి ఆస్తులు స్వాధీనం చేసుకోవడం, రాజకీయ మద్దతుతో రెచ్చిపోయే వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు కట్ చేయడం, తగ్గకపోతే నగర బహిష్కరణ చేయడం వంటి చర్యలు తీసుకుంటున్నారు. దీంతో అక్కడ నేరగాళ్లు గజగజ వణుకుపోతున్నారు. అయితే యూపీలో బుల్డోజర్ న్యాయంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కోర్టులు పలుమార్లు తప్పు పెట్టాయి. ఇప్పుడు ఏపీలో కూడా ఇలా చేస్తారా? ఏపీలో ఏం చేయొచ్చు అనేది, యూపీలో లాగా బుల్డోజర్ల పంపీలను కోల్చడం, ఎన్కౌంటర్ల వంటి తీవ్రమైన చర్యలు కాకుండా నేరగాళ్లను దారికి తెచ్చే మార్గాలను గుర్తించడంపై రాష్ట్ర యంత్రాంగం దృష్టి పెడుతోందట. ఉదాహరణకు అలవాటుగా నేరాలకు పాల్పడే వాళ్ళకు సంక్షేమ పథకాలు ఆపేస్తే వాళ్ళు మార్చుకుంటారు, పద్ధతి మార్చుకుంటారు అంట. అలాగే నిజానికి ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటికే ఈ తరహా హెచ్చరికలు వెలువడ్డాయి. మహిళలపై నేరాలకు పాల్పడితే రౌడీ షీట్ తెరుస్తామని మంత్రి చెప్పారు, హోంమంత్రి. గంజాయి, డ్రగ్స్ విక్రయాల్లో పట్టుబడితే సంక్షేమ పథకాలు కట్ చేస్తామని Lokesh ప్రకటించారు. సంఘ విద్రోహ శక్తులు ఈ హెచ్చరికలను పెద్దగా పట్టించుకున్న దాఖలాలు కనిపించట్లేదు. అందుకే ప్రభుత్వం చాలా సీరియస్గా వ్యవహరించబోతోంది అనేది. ఓకే, అయితే ఇక్కడ ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వైసీపీకి సంబంధించిన వాళ్ళ మీద చాలా మంది మీద కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు అనేది. ఇప్పుడు కేసులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ మీద ఏదో కేసు ఉందంటే వాళ్ళ సంక్షేమ పథకాలు కట్ చేస్తాము అంటే ఆ కుటుంబంలో ఎవరికొకరికి ఏదో ఒక లబ్ధి చేకూరుతుంది. ఇప్పుడు అవన్నీ పోతాయి కదా. ఇప్పుడు రేపొద్దున్న ఓకే, అది ఇంకా అమలు కాలేదనుకోండి, కొన్ని కొన్ని పథకాలు 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తానన్నది కానీ, 18 ఏళ్ళు దాటిన మహిళలందరికీ నెలకు 1500 ఇస్తాం, ఈ అమలు కాలేదు. ఇప్పుడు పింఛన్లు కూడా పెరిగిపోతున్నాయి. వాళ్ళ కుటుంబంలో కొడుకో మనవడో తప్ప ఎవడొకటి మీద ఏదో కేసు పెడితే, ఏదో ఉమ్మిలోనో లేదంటే Jagan తో వెళ్ళినప్పుడు కేసులో ఏదో ఉంటే ఆ కుటుంబంలో పథకాలు కట్ చేసేస్తే, అంటే ఇక్కడ కేసులు పెట్టగానే ఒక కేసు నమోదవగానే ఇంకా వాళ్ళకి కుటుంబంలో సంక్షేమ పథకాలు ఏమీ ఉండవు. అది భయపడాలి. అలాగే ఎక్కడా కూడా ఎదురు మాట్లాడకూడదు, ఎదురు ప్రశ్నించకూడదు, ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపించకూడదు. ఎత్తి చూపిస్తే వాళ్ళ మీద ఏదో కేసెస్ లోపలేస్తారు, వేస్తే కనుక ఇంకా వాళ్ళకి సంక్షేమ పథకాలు ఏమీ ఉండవు. ఇది అంటే వీళ్ళని నేరస్తులు అనొచ్చు, సంఘ విద్రోహ శక్తులు అనొచ్చు, ఏదైనా అనొచ్చు, ఏ పేరైనా పెట్టచ్చు. ఫైనల్గా వాళ్ళకైతే మాత్రం సంక్షేమ పథకాలు అయితే కట్ చేసేస్తారట. ఇది ఆచరణలోకి వచ్చిన తర్వాత దీని ఫలితం ఎలా ఉంటుందనేది చూడాలి.